నిలబెట్టుకోవాలి. పర్మనెంట్ చేయాలి. జీపీ కార్మికులు వెంటనే పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయాలి. జీపీ కార్మికుల జీతాలను వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. జీపీ కార్మికుల జీతాలను వెంటనే విడుదల చేయాలి. ప్రతి నెల 1 తారీఖు నుండి 5 తారీఖు లోపు జీతాలను వెంటనే చెల్లించాలి. తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ నారాయణపేట జిల్లా అధ్యక్షుడిని. గ్రామ పంచాయతీ కార్మికులకు పర్మనెంట్ చేయాలని చెప్పి మనం గత అనేక సంవత్సరాల నుండి ఉద్యమాలు చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కలేని పరిస్థితులలో కార్మిక వర్గం ఉంది. కనీస వేతనాలు అమలు చేయకుండా మొండిగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. నెలకు 9500 వేతనాలతోన గ్రామ పంచాయతీ కార్మికులు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. కానీ కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు 2016లో తీర్పు ఇచ్చింది. కనీస వేతనాలు పక్కనే మున్సిపాలిటీ రంగంలో పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ కార్మికులకు 15,500 నుండి 19,500 వరకు వేతనాలు అమలు అవుతూ ఉన్నాయి. కానీ గ్రామ పంచాయతీలలో 9500 వేతనాలు అమలు అవుతూ ఉన్నవి. కానీ పని మాత్రము మున్సిపాలిటీలో ఏ పని చేస్తూ ఉన్నారో గ్రామ పంచాయతీలు కూడా అదే పని చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే 60 నంబర్ జీవోని మున్సిపాలిటీ కార్మికులు ఎట్లయితే అమలు చేస్తూ ఉన్నారో గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా 60 నంబర్ జీవోను అమలు చేయాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేస్తానని చెప్పి, అట్లాగే ఈఎస్ఐ, పిఎఫ్, ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పిస్తానని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి నెల 1 నుండి 5 తారీఖు లోపల జీతాలు కూడా వేస్తానని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ కూడా ఎక్కడ కూడా అమలు కావడం లేదు. కాబట్టి రేపు నారాయణపేట జిల్లా కేంద్రానికి కార్యక్రమం బహిరంగ సభకు వస్తూ ఉన్నాడు. కాబట్టి రేపు ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ గురించి, జీతాల గురించి మొత్తం కూడా రేపు మాట్లాడాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రేపు రేవంత్ రెడ్డి మాట్లాడకుంటే, గ్రామ పంచాయతీ కార్మికుల గురించి మాట్లాడకుంటే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
ప్రియమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు రేపు ప్రభుత్వ పథకాలు కానీ ప్రభుత్వ నిర్మాణాలు కానీ ఇనాగ్రేషన్ చేయడానికి రేపు నారాయణపేట జిల్లా కేంద్రానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికులుగా, గ్రామ పంచాయతీ వర్కర్స్గా రేవంత్ రెడ్డి గారికి ఒకటి విన్నపం చేయదలుచుకున్నాం. మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ కార్మికులు నెల రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మె సందర్భంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ లేదా మీ పార్టీ మండల అధ్యక్షులు కానీ ఆ రోజు గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మె దగ్గరకు వచ్చి మా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అధికారంలోకి వస్తే కనుక గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు అన్నీ పరిష్కరిస్తామని ఆ రోజు మా సమ్మె సందర్భంగా హామీ చేయలున్నారు. ప్రధానంగా మేము ఆ రోజు డిమాండ్ చేసింది ఏంటంటే కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి, అంటే వెంటనే వాళ్ళని పర్మనెంట్ చేయాలి, వాళ్ళకు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ అమలు చేయాలి, తర్వాత 8 గంటల పనిదినం అమలు చేయాలి, మహిళా కార్మికులకు ప్రసూతి సెలవులు ఇవ్వాలి, కనీస వేతనాలు ఇవ్వాలనే డిమాండ్తో ఆ రోజు సమ్మె చేస్తే ఇవన్నీ కూడా మేము పరిష్కరిస్తామని మీరు మాట్లాడిన సందర్భం ఉంది. అసెంబ్లీలో కూడా చాలాసార్లు ప్రతిపక్ష హోదాలో మీరు కానీ, సీతక్క కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ చాలాసార్లు మాట్లాడిన చరిత్ర ఉంది. కానీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర గడుస్తున్నప్పటికీ కూడా వివిధ రకాల సమస్యలు మీరు పట్టించుకున్నప్పటికీ కూడా కానీ మా కార్మికుల సమస్యల గురించి ఏనాడు అసెంబ్లీలో మాట్లాడలేదు, బయట మీటింగ్లలో కూడా మాట్లాడలేదు. ఇది మాకు చాలా అన్యాయం చేసినట్టు మేము భావిస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా స్పందించి రేపు బహిరంగ సభకు వస్తున్నారు. ఈ సందర్భంగా మాకు ఒక హామీ ఇవ్వాలి. కార్మికులు వెంటనే పర్మనెంట్ చేస్తామని హామీ ఇవ్వాలి. కార్మికులకు కనీస వేతనాలు అమలు చేస్తామని హామీ ఇవ్వాలి. మహిళా కార్మికులకు ప్రసూతి సెలవులు అమలు చేస్తామని హామీ ఇవ్వాలి. 8 గంటల పనిదినం అమలు చేస్తామని హామీ ఇవ్వాలి. ఈ హామీ ఇవ్వాల్సిందిగా మేమందరం కార్మికుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ రేపు మీరు హామీ ఇవ్వకపోతే, మా కార్మికుల గురించి బహిరంగ సభలో చర్చ చేయకపోతే మేము భవిష్యత్తులో తప్పకుండా టీయూసీఐ తరఫున, కార్మిక సంఘాల తరఫున తప్పకుండా మేము పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని మేము మాట్లాడుతూ ఉన్నాం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ పనులు ఉపయోగించుకున్నది, ఉపయోగించుకొని వాళ్ళ ద్వారా వచ్చినటువంటి జాతీయ స్థాయిలో అనేక రకాలుగా అవార్డులు వచ్చినాయి, రివార్డులు వచ్చినాయి. వాళ్ళని మెచ్చుకున్నది లేదంటే వాళ్ళని పొగిడింది కానీ వాళ్ళ సమస్యలు ఏమాత్రం పట్టించుకున్న పాపాన టీఆర్ఎస్ ప్రభుత్వం పోలేదు. కాబట్టి మీరు అధికారంలోకి వచ్చిండ్రు, అధికారంలోకి వచ్చిన 15 నెలలు అవుతున్నప్పటికీ మీరు పట్టించుకోకపోతే బాగుండదు అనేది కూడా మేము హెచ్చరిస్తున్నాం. మీరు కనుక రేపు మాట్లాడకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని మేము ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.